Hi guys, welcome to my channel. ఈరోజు గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఈ పచ్చిమిర్చిని అయితే క్లీన్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే కొద్దిసేపు వేగనిద్దాం. పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. ఒక ప్లేట్లో అయితే తీసుకేసుకుందాం. తీసేసిన ఆయిల్లోనే మిర్చి వేయించుకున్న ఈ టమాటా ముక్కలు వేసి వేయించుకుందాం. ఈ టమాటాతో పాటు గోంగూర కూడా వేసుకుందాం, శుభ్రంగా క్లీన్ చేసుకొని. టమాటా గోంగూర మెత్తగా మగ్గించుకుందాం. టమాటా ముక్కలు అయితే చాలా మెత్తగా అయిపోయాయి. గోంగూర కూడా ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్లో ఈ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు. పచ్చిమిర్చిని అయితే ముందుగా గ్రైండ్ చేసుకుందాం కచ్చాపచ్చాగా. ఇలా అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలను ఈ గోంగూర వేసుకుందాం. ఇవి రెండు కూడా మెత్తగా గ్రైండ్ చేయకూడదు, కచ్చా పచ్చగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అయితే గోంగూర పచ్చడి అయితే గ్రైండ్ చేసుకున్న ఇలా కచ్చా పచ్చగా. ఇందులోకి ఒక రెండు ఉల్లిగడ్డలు అయితే పెద్ద ముక్కలు కట్ చేసి కచ్చా పచ్చగా అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇలా అయితే రెండు ఉల్లిగడ్డలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసాను. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అంతేనండి. ఇప్పుడైతే పోపు వేసుకుందాం. అయితే పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఉంచేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. జీలకర్ర వేసుకుందాం. ఆ తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని కొద్దిసేపు ఫ్రై అయితే చేసుకుందాం. ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం.
ఈ కరివేపాకు కూడా కొద్దిసేపు వేగనించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇలా అయితే వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గోంగూర పచ్చడిలో వేసుకుందాం. అంతేనండి, ఈ పచ్చడి రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.